Welcome to Swetha Saree Mandir వారి Swetha Collections Ramnagar అండి. ఈరోజు మన వీడియోస్లో పట్టు శారీస్ చూపెట్టబోతున్నామండి. ఇవన్నీ కంచి పట్టు లైట్ వెయిట్ శారీస్ అండి, కొంచెం సెమీ అండి. ఈ కాంబినేషన్ వచ్చేసి మనకి పింక్ కాంబినేషన్లో లైట్ గ్రీన్ కలర్ బార్డర్లో వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ అండి. చీర మొత్తం ఇలానే వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకు గోల్డ్ కలర్ బార్డర్లో వచ్చిందండి. కాంట్రాస్ట్ శారీ అండి ఇది, పట్టు శారీ. ఇది పళ్ళు అండి. పళ్ళులో వచ్చేసి మన gold colour silver colour add అయి ఉంది. మ్యాంగోస్ చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. ఇది బ్లౌజ్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వచ్చినాయి. ఇంత మంచి శారీ ప్రైస్ వచ్చేసి మనకి 2999 రూపీస్లో అవైలబుల్ ఉందండి. ఇవన్నీ ఆఫర్ శారీస్ అండి. బోనాల పండగ వస్తుంది కానీ ఇవన్నీ ఆఫర్లో పెట్టేసినామండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. లైట్ వెయిట్ పట్టు శారీ అండి ఇది, కంచిలోనే. చీర వచ్చేసి స్కై బ్లూ అండి, dark sky blue colour sari. Border వచ్చేసి గోల్డెన్ కలర్ కాంబినేషను. చీరలో మనకి చిన్న చిన్న ఫ్లవర్స్, సిల్వర్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. కడ్డీ బార్డర్ అండి, గోల్డ్ కలర్ కడ్డీ బార్డరు. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ అండి. పళ్ళులో వచ్చేసి మనకు గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ ఇట్లా వచ్చేసింది. ఈ శారీ వచ్చేసి మనకి పార్టీ వేర్ శారీ అండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెద్ద మ్యారేజెస్కి కూడా కట్టుకోవచ్చు అండి. రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి, 2999 రూపీస్. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి పట్టు శారీ ఏనండి. లైట్ వెయిట్ కంచి పట్టు శారీ. శారీ వచ్చేసి పిస్తా గ్రీన్ శారీ అండి. పిస్తా గ్రీన్ కలర్ శారీ. దానికి మనకి బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ బార్డర్ అండి. కాంట్రాస్ట్ శారీ. చీర మొత్తం కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ గోల్డ్ కలర్ యాడ్ అయి ఉంది. పళ్ళు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ పళ్ళు. ఇది బ్లౌజ్ అండి, డార్క్ లావెండర్ కలర్ బ్లౌజు. బ్లౌజ్లో కూడా మనకి చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. హ్యాండ్స్ వచ్చేసి మనకి హైలైట్ చేశారండి, కడ్డీ హ్యాండ్స్ అండి. పార్టీ వేర్ శారీ అండి. ఈ చీర ప్రైస్ వచ్చేసి 2999 రూపీస్. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి కంచిపట్టిలోనే లైట్ వెయిట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్లో అవైలబుల్లో ఉన్నాయి. ఆఫర్ శారీస్ అండి ఇవన్నీ. వాలెట్ కలర్ శారీ, దానికి మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందండి. కడ్డీ బార్డరు, మెజంతా పింక్ బార్డర్ అండి. చీర మొత్తం వచ్చేసి మనకు మీనాకారి వర్క్, చిన్న చిన్న ఫ్లవర్స్, పార్టీ వేర్ శారీ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు మనకి ఇట్లా వస్తుంది, గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో. పళ్ళులో కూడా మనకి చిన్న చిన్న మ్యాంగోస్, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయండి. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ మెజంతా పింక్, హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా కడి హ్యాండ్స్ వచ్చినాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత వచ్చిన ప్రైస్ అండి 2999 రూపీస్.
నెక్స్ట్ శారీ చూద్దామండి. ఈ శారీ వచ్చేసి మంచి మనకు dark baby pink colour sari అండి. పేస్టల్ కలరు, బార్డర్ మొత్తం కడ్డీ బార్డరు. బార్డర్లో వచ్చేసి మనకు చిన్న చిన్న మ్యాంగోస్, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. చీరలో మొత్తం కూడా మనకి గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయండి. ఆల్ ఓవర్ శారీ పట్టు శారీ, కంచి పట్టు లైట్ వెయిట్ శారీ. ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి లైట్ పర్పుల్ కలర్లో వచ్చింది, కాంట్రాస్ట్ కలరు. పళ్ళులో కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న మ్యాంగోస్ వచ్చినాయి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ ఏదైతే మనకి బార్డర్లో వచ్చిందో సేమ్ అదే కలర్లో వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా వచ్చిందండి, కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయి. చీర వచ్చేసి మనకు బేబీ పింక్ కలర్ శారీ, దానికి పర్పుల్ కలర్ బార్డర్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2999 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దాము. ఈ శారీ వచ్చేసి Rama green, light Rama green colour sari, దానికి పేస్టల్ కలర్స్ అండి ఇవన్నీ. Rama green, light Rama green, light weight Kanchi pattu sarees అండి. బార్డర్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ అండి. సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. చీర మొత్తం కూడా కంప్లీట్ మీనాకారి వర్క్ అండి ఇది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండి. బార్డర్లో ఏ కలర్ అయితే ఉందో మనకు పళ్ళు కూడా అదే కలర్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్లో చిన్న చిన్న బూటాస్ వచ్చినాయి. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చిందండి. పార్టీ వేర్ శారీ అండి ఇది. 2999 రూపీస్ ఆఫర్, ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత వచ్చిన ప్రైస్ అండి ఇది. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ లైట్ వెయిట్ పట్టు చీరలోనేనండి. ఆరెంజ్ కలర్ శారీ అండి. Light orange colour sari. Orange colour దానికి కొంచెం లావెండర్ కలర్ బార్డర్లో మనకి బార్డర్ వచ్చింది. కాంట్రాస్ట్ బార్డరు, కడ్డీ బార్డర్ గోల్డ్ కలర్లో వచ్చింది. చీర మొత్తం కూడా మనకు కనిపించి కనిపించినట్టు గోల్డ్ కలర్ యాడ్ అయి ఉందండి. చీర మొత్తం కంప్లీట్ ఆల్ ఓవర్ శారీ. మనకి బార్డర్లో ఏ కలర్ వచ్చిందో పళ్ళులో కూడా సేమ్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు. పళ్ళులో కూడా మనకు మ్యాంగోస్, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ అండి, లైట్ కొంచెం లైట్ పర్పుల్ కలర్. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయండి. పార్టీవేర్ శారీ అండి ఇది. ఫంక్షన్స్ కట్టుకునే sari. Orange colour sari and purple colour కాంబినేషన్లో వచ్చింది. దీని ప్రైస్ కూడా 2999 రూపీస్ అండి. సో ఇప్పటివరకు చూసిన పట్టు కలెక్షన్స్లో మీకు కనుక ఏ శారీ అయినా నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాల్ చేసి, వాట్సాప్ కాల్ చేసి శారీ బుక్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం స్టోర్కి విజిట్ కండి. మేము వీడియోస్లో కొన్ని శారీస్ మాత్రమే చూపెట్టగలుగుతామండి. మీరు స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీకు అవైలబుల్లో ఉంటాయండి. సో ఇలాంటి అప్డేటెడ్ కలెక్షన్స్తో డైలీ ఒక వీడియో అప్లోడ్ చేస్తామండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.